వైసీపీలో వలసలు ఆగడం లేదా? ఇప్పటికే కీలక నేతలు విజయసాయిరెడ్డితో సహా పార్టీ గుడ్ బై చెప్పేసిన నేపథ్యంలో ఇప్పుడు వైసీపీ నుంచి వలసలు అయితే ఆగట్లేదు. పార్టీ పునాదులు వేసినప్పటి నుంచి ఉన్న వాళ్ళ సైతం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అలాగే వైసీపీకి గుడ్ బై చెప్తున్నారు. అందులో భాగంగానే విజయసాయిరెడ్డి గారు వెళ్ళిపోయారు. రాజ్యసభకు సంబంధించిన నలుగురు ఎంపీలు, అందులో మోపిదేవి వెంకటరమణ కూడా మొదటి నుంచే ఉన్న వ్యక్తి. వీళ్ళందరూ వెళ్ళిపోయిన నేపథ్యంలో ఇక్కడ కీలకమైన అంశం, ఇక్కడ ప్రధానంగా కొన్ని సామాజిక వర్గాలు మాత్రం ఇప్పటికీ ఇంకా మౌనంగా ఉన్నారు వైసీపీలో అనేది. గోదావరి జిల్లాల్లో కాపులైతే వైసీపీకి హ్యాండ్ ఇచ్చి కూటమిని గెలిపించారు అనే విశ్లేషణలు కూడా ఉన్నాయి 2024లో. ఇక చాలా మంది బలమైన సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వారు కూడా వైసీపీని వీడుతున్నారు. ఎవరైనా ఒంగోలు నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి వెళ్ళిపోతాడని ఎవరైనా అనుకున్నారా? ఆయన వెళ్ళిపోయారు, Janasena లోకి వెళ్ళిపోయారు. అలాగే కోస్తా జిల్లాలో కూడా మరొక రకమైన పరిస్థితి ఏంటి అంటే, రాజకీయంగా బలంగా ఉన్న కమ్మ సామాజిక వర్గం సైతం వైసీపీకి 2019లో ఎన్నికల్లో బాగా పనిచేశారు. అయితే అమరావతి రాజధాని ఇష్యూతో వాళ్ళంతా దూరం అయ్యారు. వైసీపీలో ఉన్న ఆ సామాజిక వర్గం నేతల మీద కేసులు పడడంతో ఆ వర్గం కూడా ఇప్పుడు వైసీపీకి దూరం అనేది ఒక టాక్ వినిపిస్తుంది. అంతేకాదు, బీసీల విషయానికి వస్తే మొదటి నుంచి టీడీపీనే ఎక్కువగా ఆదరించింది. బీసీలందరూ కూడా టీడీపీని ఆదరించారు. 2019లో బీసీల్లో చీలిక వచ్చి వైసీపీని గెలిపించారు. కానీ 2024 నాటికి వారు కూడా అత్యధిక శాతం కూటమికి జైకొట్టారు. ఇప్పుడు కూడా బీసీల చూపు కూటమి వైపే ఉంది అనేది. ఇక ఎస్సీ విషయానికి వస్తే ఎస్సీ వర్గీకరణ తర్వాత మాదిగలు కూడా టీడీపీకి పూర్తిగా కట్టుబడిపోయారు. ఆ వర్గం వైసీపీ వైపు చూసే ఛాన్స్ కూడా లేదంటున్నారు. అలాగే మాల సామాజిక వర్గంలో కూడా వైసీపీ షేర్ ఎంత అనేది ఒక చర్చ అయితే సాగుతుంది. మైనార్టీ సెక్షన్లు టీడీపీ కూటమిని ఆదరించవు అని అనుకుంటే అది తప్పు అని 2024 ఎన్నికలైతే రుజువు చేశాయి. ఎందుకంటే బీజేపీతో పొత్తు ఉండి కూడా టీడీపీ మైనార్టీలను ఆకట్టుకుంటుంటే వైసీపీ తన అసందిగ్ధ రాజకీయ విధానాలతో ఎటూ కాకుండా పోతోంది అనేది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. ఈ రోజుకి కూడా ఎన్డీఏ విషయంలో వైసీపీ స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుని ఉంటే మైనార్టీలు, దళిత వర్గాలు కన్సాలిడేట్ అవుతారు అనేది కూడా రాజకీయ పరిశీలనలు చెప్తున్నారు. కానీ ఇప్పుడు వైసీపీ, ఇప్పుడు అదేవిధంగా వైసీపీ అని ఒక బలమైన ముద్ర ఉన్న రెడ్డి సామాజిక వర్గంలో 2024 ఎన్నికలు చీలికలు తెచ్చాయి. వారి విశ్వాసాన్ని వైసీపీ ఎంత మేరకు తిరిగి మళ్ళీ ఆకట్టుకుంటుంది అనేది ఇప్పుడు చాలా అతిపెద్ద టాపిక్. అంటే ఇక్కడ అగ్రవర్ణాలుగా ముద్రపడిన బ్రాహ్మణ సామాజిక వర్గం కానీ, వైశ్యాస్ కానీ, క్షత్రియ సామాజిక వర్గం కానీ వీళ్ల మద్దతును మళ్ళీ తిరిగి దక్కించుకునే విధంగా వైసీపీ సామాజిక విధానాలు ఎంత మేరకు పునఃపరిశీలన చేసుకున్నారు అన్నది కూడా ఇక్కడ ఆలోచించాలి అనేది విశ్లేషకులు చెబుతున్నమాట. మొత్తంగా చూసుకుంటే ఇక్కడ ఈ వ్యవహారం కనుక గడిచిన కాలంలో వైసీపీ ఒకసారి ఆత్మ పరిశీలన అయితే గట్టిగా చేసుకోవాలి. ఏ ఏ అంటే ప్రధానంగా ఏపీ అంటేనే కులాల సమూహారం, ఒక రకంగా కులాల సమాహారం. అందుకే కుల రాజకీయాలు ఎక్కువ మిగిలిన రాష్ట్రాలకు ఉంటాయి, ఉండవని కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉంటాయి. సో ఇటువంటి నేపథ్యంలో ఆ సంగతి తెలుసు కూడా వైసీపీ సంక్షేమ పథకాలు అర్బన్ రూరల్ సెక్టార్ అని చెప్పి ఓటర్లను చూస్తూ తమదే విజయం అని చెప్పి ఒక పెద్ద పప్పులో గాలేశారు జగన్మోహన్ రెడ్డి.
ప్రస్తుతానికైతే ఫస్ట్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. కూటమి అడుగులు ఇప్పుడు ఇంకా వేగంగా పడబోతున్నాయి రేపటి నుంచి. ఇలాంటి నేపథ్యంలో బలమైన విపక్షంగా నిలబడాలన్నా, కీలక వర్గాల మద్దతు దక్కించుకోవాలన్నా కూడా ఒక భారీ యాక్షన్ ప్లాన్ అయితే Jagan కి అవసరం. మళ్ళీ ఈ సోషల్ ఇంజనీరింగ్ చేస్తారా, కంప్లీట్గా సోషల్ ఇంజనీరింగ్ మీద దృష్టి పెడతారంటే సోషల్ ఇంజనీరింగ్ అవసరం, అందులో ఓసీల ఓటు బ్యాంక్ కూడా అవసరం. కీలక సామాజిక వర్గాలు, దూరం అవుతున్న సామాజిక వర్గాలను మళ్ళీ వెనక తెచ్చుకునే ప్రయత్నం కూడా అవసరం. మరి ఆ దిశగా నిర్ణయాలు ఉంటాయి లేదు చూడాలి.